మకర రాశి వారికి జూలై నెల ఒకటి రెండు మూడు నాలుగు వారాల ఫలితాలు తెలుసుకుందామండి ముందుగా అదే విధంగా అభిషిత్తు శ్రవణం ధనిష్ట ఈ విధంగా ఈ తొమ్మిది అక్షరాల వాళ్ళు మకర రాశిలో జరుపుతారు ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు అందరికీ ఇష్టంగా ఉంటారు మరి వీరు దాన ధర్మాలు చేసేటువంటి గుణం ఉంటుంది పరోపకారం కలుగుతారు వినే విధం ఉంటారు వీరికి మంచి పనులు చేయాలనేటువంటి అభిలాఖం వెండుగా ఉంటుంది ఈ ఉత్తరాశాఢ నక్షత్రం వాళ్ళకు శ్రవణ నక్షత్రం పుట్టినటువంటి వాళ్ళు దాన ధర్మాలు కలిగినటువంటి వాళ్ళు మరి కుటుంబ సభ్యులకు అయిష్టంగా ఉంటారు కానీ బయటి వాళ్ళకి ఎంతో ఇష్టంగా ఉంటారు ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు కుటుంబ వృద్ధి పూర్వపుణ్యం లభిస్తాయి వీళ్ళకు చక్కని దాంపత్యము వీళ్ళు దేవబ్రాహ్మణ భక్తి కలిగినటువంటి వాళ్ళు ఉంటారు ఈ ధనిష్ట నక్షత్ర జాతకులు సంగీత సాహిత్యాలలో అభిలాష కలుగుతారు వీరికి ధనం పైన కీర్తి ప్రతిష్టల పైన ఎక్కువ మక్కువగా ఉంటుంది కానీ వీరిలో కలహానికి కాలు దూపేటువంటి సాహసం ఎక్కువ చేస్తుంటారు ధరిష్టాధి నక్షత్ర జాతకులు